దేవుడు ఉన్నాడా లేడా అనేది చాలామందికి సందేహం ఉంటుంది. ఈ జగత్తు ఉత్పత్తి అయిందా, ఈ విధంగానే ఉందా? ఉత్పత్తి అయితే దాన్ని ఉత్పత్తి సహజంగా జరిగిందా, ఎవరైనా చేశారా? దేవుడు లేడు అని కొంతమంది వాదిస్తుంటారు. ఇది సహజంగానే ఉంది. ఎప్పుడైనా ఒక పదార్థము లోపల అంటే రకరకాల పదార్థాల కలయిక ఉంటే అది ఉత్పత్తి అయింది అని అర్థం. ఉత్పత్తి అయింది అంటే పదార్థము తప్పకుండా నశిస్తుంది అని అర్థం. కొన్ని పదార్థాల కలయిక ద్వారా ఏర్పడ్డ పదార్థము మళ్ళీ ఆ పదార్థాలు విడిపోవడం ద్వారా నశిస్తుంది. ఉత్పత్తి అంటే కలయిక, నాశనము అంటే విడిపోవడం. ఇందులో ఏ పదార్థాలు కలిస్తే ఈ జగత్తు ఉత్పత్తి అయింది, ఏ పదార్థాలు విడిపోతే ఈ జగత్తు ప్రళయం అవుతుంది. మూల కణాలు ఏంటివి, మూల పదార్థాలు ఏంటివి? మూల పదార్థం ఎప్పుడు నశించదు. మూల పదార్థము నశించదు కనుకనే ఈ జగత్తు ఏర్పడింది. ఎప్పుడైనా అభావం నుంచి భావం ఉత్పత్తి కాదు, అంటే శూన్యం నుంచి ఉత్పత్తి జరగదు. తప్పకుండా కార్యము ఉంది అంటే కారణం ఉంటుంది. కార్యము ఉంది కనుక దీనికి కారణం ఉంది. ఆ కారణము నశించదు. నశిస్తే అభావమే, అంటే శూన్యమే, నశించదు. నశించని కారణము ఉంది. నశించని కారణం నుంచి ఈ కార్యము, జగత్తు అనే కార్యము ఏర్పడింది. ఈ జగత్తు అనే కార్యము ఏర్పడింది కనుక తప్పకుండా మళ్ళీ కారణంగా విడిపోతుంది. కారణంగా విడిపోవడమే నాశనం.
నాశాత్ కారణలీన. నాశనం అంటే కారణం లోపల లీనం కావడం. ఈ ఉత్పత్తి వినాశము ఎలా జరుగుతుంది? స్వయంగా ఎలా ఉత్పత్తి అవుతుంది? ఈ ప్రకృతి స్వయంగా ఎలా నశిస్తుంది? దేనిదైనా నిర్మాణం జరగాలంటే, అంటే పదార్థాలు కలయాలన్నా పదార్థాలు విడిపోవాలన్నా బయటి శక్తి కావాలి. వీటి మూల పదార్థము, ఈ జగత్తు యొక్క మూల పదార్థము మనం లోపలికి వెళ్తే సత్వ రజో తమో కణాలు. ఈ మూడు రకాల కణాల నుంచే వివిధ రకాలుగా పరిణామం చెందుతూ ఈ కనిపించే జగత్తుగా మారింది. ఈ మూడు రకాల పరమాణులలో జ్ఞానం లేదు. దేనిలోనైతే జ్ఞానం ఉండదో దాని లోపల ప్రయత్నం జరగదు. అంటే అది కలిసి కొత్త పదార్థంగా ఏర్పడదు. జ్ఞానము లేనిది ప్రయత్నం లేదు, ప్రయత్నం లేనిది పని లేదు, పని లేకుండా కార్యము జరగదు, కార్యము ఉత్పత్తి కాదు. కార్యము ఉత్పత్తి అయింది అంటే జ్ఞానం యొక్క ప్రయోగం ఉండి ఉంటుంది. మరి ఈ సత్వ రజో తమో కణములలో జ్ఞానము లేదు, మరి ప్రయత్నం ఎలా జరిగింది అంటే ఇంకొక జ్ఞానము గల పదార్థము దీనిలో ప్రయత్నాన్ని కలిగించింది. అదే ఈశ్వరుడు, సృష్టికర్త. అతడు ఎలా ఉండాలి? వీటన్నిటికంటే వ్యాపించి ఉండాలి, బ్రహ్మాండంగా ఉండాలి, విశాలంగా ఉండాలి, శక్తి జ్ఞానము కలిగి ఉండాలి. ఈ పదార్థాలను ఎలా కలపాలి, ఎలా నిర్మించాలి అనే జ్ఞానం ఉండాలి. వాటిని కలిపే సామర్థ్యం ఉండాలి. అంతటా వ్యాపించి ఉండాలి, లోపల బయట సర్వవ్యాపకుడై ఉండాలి, సర్వాంతర్యామి అయి ఉండాలి. ఉన్నప్పుడే ఈ సత్వరజతమ కణాల లోపల ప్రయత్నం జరిగి ఇవి ఈ సృష్టి అనే కార్యంలాగా ఏర్పడతాయి, లేకుంటే ఏర్పడవు. ఇలా ఏర్పడింది ఎన్ని రోజులు ఉండాలి? ఇది మళ్ళీ విడిపోవాలంటే మళ్ళీ ప్రయత్నం జరిగితేనే విడిపోతుంది.
కలయికైనా విడిపోవడమైనా ప్రయత్నం ద్వారా మాత్రమే జరుగుతాయి. ఆ ప్రయత్నానికి జ్ఞానము ఉండాలి. జ్ఞానము ఈశ్వరుడు. ఆ జ్ఞానము ద్వారా ఈ సృష్టి ఉత్పత్తి అయింది, సృష్టి ప్రళయం అవుతుంది. సత్వరజతమ కణాల మధ్య సంయోగం జరిగి ఈ కనిపించే జగత్తుగా మారింది. అదే ఈశ్వరుని ద్వారానే ఈ కనిపించే జగత్తు మళ్ళీ సత్వరజతమ కణాలుగా విడిపోతుంది. దాన్ని ప్రళయం అంటారు. అంటే ఒక పదార్థం యొక్క నిర్మాణము పని జరగకుండా కార్యము ఉత్పత్తి కాదు. పని జరగాలంటే ప్రయత్నం ఉండాలి. ప్రయత్నం ఉండాలంటే జ్ఞానం ఉండాలి. అంటే చేతన పదార్థం ఒకటి ఉండాలి. ఆ చేతన పదార్థమే సృష్టికర్త. చేతన బ్రహ్మస్వరూపమైన ఆ సృష్టికర్త సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు, సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు, బ్రహ్మాండమైనవాడు. అంటే ఈ జగత్తు వెలపల కూడా ఉన్నవాడు. అనురోరణ్యాన్ మహతోమయ్యాన్, అణుయందున్నాడు, ప్రతి అణువులో ఉన్నాడు. ఈ జగత్తుకు బయట ఉన్నవాడైతేనే ఈ సృష్టి యొక్క ఉత్పత్తి సాధ్యమవుతుంది. సమస్త జగతుత్పాదకుడు తప్పకుండా ఉండి తీరాలి. అతడే సృష్టికర్త. ఉత్పత్తి జరిగిందంటేనే ఉత్పత్తి చేసేవారు ఉండాలి. ఉత్పత్తి చేసినవాడు ఈశ్వరుడు, అతడే సృష్టికర్త. ఈ విధంగా మనము ఈ జగత్తు యందు నిర్మాణం ఉంది కనుక నిర్మాత కూడా ఉన్నాడని నమ్మాలి. ఆ నిర్మాతనే సృష్టికర్త, అతడే ఈశ్వరుడు.